గత ఆంధ్ర రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కి పోయిందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు కష్టపడి మిమ్మల్ని గెలిపించారో వాళ్ళందరి డబ్బులు కూడా ఎస్సీ ఎస్టీ సప్లైన్లో డబ్బులు కూడా కొట్టేసి వాళ్ళకు కూడా ఏమి ఇవ్వకుండా మరి ఆ డబ్బును కూడా మింగేసినటువంటి చేతగాని ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. నీ అవినీతికి అంతుందా? రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత నీ ఆస్తిపాస్తులు ఎంత? నువ్వు ప్రభుత్వంలో దుర్వినియోగం చేసిన డబ్బులు నీ సలహాదారులకు ఇచ్చిన జీతం ఆరు వందల ఎనభై కోట్లు నిజం కాదా? ఐదు వందల యాభై కోట్లతో ఒక సొంత భవనాన్ని నిర్మించుకుని నీ కుటుంబం విలాసవంతంగా బతకడానికి పేద ప్రజల కోసం ఖర్చు పెట్టవలసిన డబ్బును ఖర్చు పెట్టింది నిజం కాదా అని చెప్పి ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని నేను అడుగుతా ఉన్నా. మరి ఇంకా అంబటి రాంబాబు గారు చెప్తా ఉన్నారు, పుడతానే ఎంపీ పదవితో పుట్టాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. తండ్రి ముఖ్యమంత్రి కాకపోతే జగన్మోహన్ రెడ్డి ఎంపీ కాదు కదా, కనీసం కౌన్సిలర్ కూడా అవలేడని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మా నాన్నగారు ముఖ్యమంత్రి అయి ఉంటే నేను ఈ పార్టీకి ముఖ్యమంత్రిని అవుతునేమో. ఎందుకంటే అన్యాక్రాంతమైన డబ్బు వచ్చి పడింది కాబట్టి మీ దగ్గరికి ఆ డబ్బుతో పేద ప్రజలకు ఎరచూపి సంక్షేమం పేరుతో దోపిడీ చేసి మీకు బిస్కెట్లేసి కోట్లాది రూపాయలని మరి ఇవాళ దండుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ అంబటి రాంబాబు అనే ట్రాప్లో పెట్టి అందరినీ ఏదోటి మాట్లాడించాలని చెప్పి అతను గట్టిగా మాట్లాడితే నిజమైపోదు, అబద్ధం నిజమైపోదు. గడిచిన పది సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు నెగ్గనా నెగ్గకపోయినా ప్రజల మధ్య నుండి ప్రజల కష్టాల్లో ఉండి వైసీపీ ప్రభుత్వం వేధింపులకు తట్టుకుని ఒక్కరోజు కూడా అరెస్ట్ చేసిన ప్రయత్నం చేసినా కూడా ఒక్కరోజు కూడా అతన్ని ఏమీ చేయలేనటువంటి చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతూ ఉన్నా. ఈ జైలు సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సోషల్ మీడియాని అరెస్ట్ చేసేది ఎక్కడి నుంచి వచ్చింది? మాజీ ముఖ్యమంత్రిని తీసుకెళ్లి అన్యాయంగా యాభై ఒక్క రోజులు జైల్లో ఉంచింది నిజం కాదా? కేసు ప్రూవ్ అయిందని అడుగుతా ఉన్నా. ఎంతోమంది పట్టాభి లాంటి తెలుగుదేశం కార్యకర్తలను కానీ మాలాంటి వాళ్ళని కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టిందో ప్రభుత్వం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి పరిస్థితుల్లో నువ్వు నోటికి ఏదో వస్తే అది మాట్లాడతావు. నిన్న మాట్లాడుతున్నావు ఒకటి, పక్కనున్నటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ కొణతాల రామకృష్ణ గారు కానీ ఏం మాట్లాడలేము. వీళ్ళిద్దరు నా పక్కన ఉన్నారు, ముగ్గురు ఒకసారి మాట్లాడలేము. అవకాశం ఉంటే మీడియా టైం ఇస్తే వాళ్ళు కూడా మాట్లాడతారు. మాకు నాదెండ్ల మనోహర్ గారు మా పార్టీకి నెంబర్ టూ పొజిషన్లో ఉన్న వ్యక్తి, పిఏసీ చైర్మన్. ఆయన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం మాకుంది. ఎందుకంటే మా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మంచి ప్లానింగ్ చేసి గ్రౌండ్ వర్క్ లెవెల్లో వర్క్నంతా కూడా ఆయన భుజస్కంధాల మీద వేసుకున్నటువంటి మరి నాదెండ్ల మనోహర్ గారి గురించి బియ్యం దొంగని మాట్లాడుతూ ఉన్నాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, బియ్యం దొంగలంతా మీ పార్టీలోనే ఉన్నారు. చంద్రశేఖర్ రెడ్డి కానీ, రంగనాథ్ రాజు కానీ, లేకపోతే పేర్ని నాని కానీ, వీళ్ళందరూ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు విచారించుకోండి. కావాలంటే వెస్ట్ గోదావరి జిల్లాలో ఎన్ని గొడవలు ఉన్నాయి, గొడవలు ఎంతమంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇచ్చారు, రైస్ మిల్లర్ దగ్గర నుంచి ఎన్ని గ్రాములు రైస్ మీరు ఎక్స్ట్రా తీసుకున్నారో కూడా మీరు విచారణ చేసుకోవాల్సిందిగా నేను ఛాలెంజ్ విసురుతూ ఉన్నా. నాదెండ్ల మనోహర్ గారు వచ్చిన తర్వాత ఆ సివిల్ సప్లై శాఖ వన్ని తెచ్చిన వ్యక్తి ఇవాళ కాకినాడలో అక్రమ రవాణా రవాణా ఆపి ప్రయత్నంలో కానీ, ఈ గొడవల్లో జరిగి దొంగతనాన్ని కానీ, పీడిఎస్ రైస్ని ఏదో రకంగా రీసైక్లింగ్ కాకుండా ఆపిన వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. అందుకని ఆయన బియ్యం దొంగని పిలుస్తూ ఉన్నాడు. నేను ఒకటి అడుగుతున్నా, నువ్వు మంత్రిగా చేసావు, నీటిపారుదల మంత్రిగా చేసి క్యూసెక్కి అర్థం తెలియదంటావు, డయోఫర్వాల్ అంటే అర్థం తెలియదంట, అట్లీస్ట్ గుంటూరు జిల్లాలో పంటకాల్లో సిల్ట్ తీయించావని అడుగుతా ఉన్నా. నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు మంత్రి పదవి పోయిన తర్వాత, ఎమ్మెల్యేగా ఓడించిన తర్వాత, ఇన్ఛార్జ్గా కూడా తీసేసిన తర్వాత ఈరోజు నాదెండ్ల మనోహర్ గారిని విమర్శిస్తూ ఉన్నావు. డిబేట్కి రండి మనోహర్ గారు, మేము మాట్లాడతాం, మీరు కూడా రావచ్చు, అసెంబ్లీలో కూర్చుందాం, మేం చేసిన అక్రమాలు ఉంటే సభలో తేల్చుకుందాం రండి. సభకు వస్తే ప్రతిరోజు మాట్లాడిన దాంట్లో వైసీపీ అక్రమాలే ఉన్నాయి. పురపాలక సంఘాలు నిర్వీర్యం చేశావు, పల్లెటూరులో ఎక్కడా కూడా ప్రజలకు కనీస సౌకర్యాలు కల్పించినటువంటి దుర్మార్గ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. సర్పంచ్లుగా నెగ్గి ఎందుకు నెగ్గావురా బాబా అని వైసీపీ సర్పంచ్లు నా దగ్గర మనోవేదన వ్యక్తం చేశారని కూడా తెలియజేస్తూ ఉన్నా. అలాంటి పల్లెటూర్లన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ అన్ని పల్లెటూర్లని మళ్ళీ డెవలప్మెంట్ చేసి స్వయం ప్రతిపత్తికి ఇచ్చి వాళ్ళందరికీ సర్పంచ్లు పవర్ ఇచ్చి వాళ్ళు ఏ పార్టీ వాళ్ళని చూడకుండా మూడు వేల కిలోమీటర్ల రోడ్లు నిర్మించిన ఘనత janasena పార్టీకి పవన్ కళ్యాణ్ గారు దక్కుద్దని తెలియజేస్తూ ఉన్నా. నువ్వు ఆయన పట్టుకుని మీ ఉప ముఖ్యమంత్రి, మీ మీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతూ ఉన్నాడు? కౌన్సిలర్కి ఎక్కువ లేకపోతే ఎమ్మెల్యేకి తక్కువ, మళ్ళీ నెగ్గుతాడా అని. అసలు నువ్వు మీ నాన్న ముఖ్యమంత్రి అవ్వకపోతే నువ్వు ఎంపీ అవుతావా? మీ నాన్న రాజకీయాల్లో లేకపోతే నువ్వు ఎంపీ అవుతావా? ఇక్కడ ముగ్గురు ఉన్నావు, మా ముగ్గురులో ఎవరి తల్లిదండ్రులు ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు, మంత్రులు కాదు. మేము ఎమ్మెల్యేలు అవడానికి ప్రజల్లో ఉండి, ప్రజల కష్టాల్లో ఉండి, ప్రజలకి కష్టం వచ్చినప్పుడు ఆదుకుంటూ మేము ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి ఎదిగామని చెప్పడానికి గ్రేట్గా ఫీల్ అవుతాం మేము. ఎందుకంటే ఇవాళ గెలిచిన తర్వాత కూడా ప్రజల్లో ఉన్నాం, ప్రజల కోసమే పనిచేస్తూ ఉన్నాం, ప్రజలకి ఏం చెప్తే చేస్తూ ఉన్నాం, డబ్బు ఉంది లేదనకుండా అన్ని అభివృద్ధి పనులు మేము చేస్తూ ఉన్నాం. ఈరోజు మీకు ఏం ఏం వస్తే అది మాట్లాడితే ఇది మంచి పద్ధతి కాదు. మీరు కావాలంటే హౌస్ హౌస్కి రండి, హౌస్లో రా వచ్చి మాట్లాడచ్చు. ఎలాగండి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మీరు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రి కూర్చోలు కూర్చోబెడతారా? ఎమ్మెల్యే గెలిపించారు, శాసనసభలో అడుగు పెట్టేటువంటి పులివెందుల ప్రజలకే నువ్వు రుణపడి ఉన్నావు. పులివెందులకి ఇన్ని సంవత్సరాలుగా మీ కుటుంబాన్ని గెలిపిస్తే మీరు ఏం చేశారు?
మీ సొంత బాబాయిని ఏం చేశారని అడుగుతా ఉన్నాం. ఆ మర్డర్ కేసులో ఈ రోజు వరకు కనీసం ఏం జరిగిందో పురోగతి కూడా లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడుగుతా ఉన్నా. ఆ రోజు వివేకానంద రెడ్డిగా చావును అడ్డం పెట్టుకుని నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. ఈరోజు మళ్ళీ కోడికత్తిని అడ్డం పెట్టుకుని ఆ రోజే ఈ డ్రామాలతో ముఖ్యమంత్రి అంటే డ్రామా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చిరస్థాయిగా నిలబడిపోద్ది. మొన్న మిస్ఫైర్ అయింది, గులకరాయితో కొట్టించుకున్నారు, సరైన స్పాట్లో తగలలేదు అది. దాంతో ఏంటంటే ఆయనకి ఎక్కడ కూడా సింపతి రాలేదు. ఎందుకంటే అంతకుముందు ఉదాహరణలు ఉన్నాయి, కోడికత్తి ఉదాహరణ ఉంది, గొడ్డలి బాబాయి గొడ్డల పోటు ఉదాహరణ ఉంది. మరి అలాంటి వ్యక్తులు ఈ రోజు రాజకీయాల్లో ఉంటే ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోక ఏమవుతుందని అడుగుతా ఉన్నా. నేను వచ్చిన కానీ చూస్తా ఉన్నా, మళ్ళీ మేమే నెగ్గేస్తాం. నెగ్గు, ప్రజలు వ్యతిరేకించి ప్రజలు కూటమిని ఓడిస్తే నువ్వు నెగ్గుతావు. ప్రజలు ప్రజారంజకమైన పరిపాలన జరుగుతున్నప్పుడు, ప్రజలకు సేవ చేస్తున్నప్పుడు ఏదైతే కనీస రోడ్లు కూడా లేనటువంటి పరిస్థితిలో మరి పాత ప్రభుత్వం ఉన్న విషయం మీకు తెలుసు. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రోడ్లని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం. మరి ఇంకా ఇవాళ మీ మీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదాయాన్ని ఎలా సంపాదించారో కూడా మీరు చెప్పొచ్చు ఇక్కడ, లేకపోతే అసెంబ్లీలో చెప్పొచ్చు. మున్సిపాలిటీలో ఒక డూప్లికేట్ కంపెనీలు పెట్టి, ఏజెన్సీలు పెట్టి వాళ్ళ ద్వారా ఒక పురపాలక సంఘంలో పది కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసిన వ్యక్తి మాజీ ఉప ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబ సభ్యులు. సొంత చెల్లెల్లో విశ్వాసం లేదు, చెల్లెల మీదే పోస్ట్ పెట్టిస్తావు. ఇవాళ మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక లెక్క అని అడుగుతా ఉన్నా. మరి అంబటి రాంబాబు గారు చేసే కాన్స్టిట్యున్సీలో సత్తెనపల్లిలో మరి అప్పుడు ఉన్నటువంటి స్పీకర్ కోడి శివప్రసాద్ గారు ఒక అభియోగం వస్తే అసెంబ్లీలో సామాన్లు ఇంటికి పట్టుకెళ్ళామంటే రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు ఖరీదైనటువంటి సామాన్లు ఇంట్లో ఉన్నాయని చెప్పి ఆయన్ని వేధించినప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది మీరు కాదని అడుగుతా ఉన్నా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం, ఋషికొండలో ప్యాలెస్ ఎందుకు కట్టావు? ఐదు వందల యాభై కోట్లతో కట్టవలసిన అవసరం ఏంటి? దానికి సమాధానం చెప్పండి. అభిమానం వాళ్ళు ఆత్మహత్య చేసి చచ్చిపోతారు రాజకీయాల్లో, అభిమానులు లేని వాళ్ళు తిరిగి దెబ్బలాడుతూ ఉంటారు. మొగుడిని కొట్టి రోడ్డు ఎక్కిన పరిస్థితి ఇవాళ వైసీపీ ప్రభుత్వానికి కనపడుతూ ఉంది. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు వైసీపీ నాయకులు మాట్లాడే విధానం చూస్తే మరి చాలామంది విజయసాయి రెడ్డి గారు మీ పార్టీలోంచి బయటికి వెళ్ళిపోయారు, మీ నాన్నగారు సన్నిహితులైన మోపిదే మోపిదేవి వెంకటరమణ గారు బయటికి వెళ్ళిపోయారు, ఎమ్మెల్సీలు రిజైన్ చేస్తూ ఉన్నారు, ఎంపీలు రిజైన్ చేస్తూ ఉన్నారు. ఎందుకో తెలుసా? మీ స్కాముల్లో ఎక్కడ ఇరికిస్తారో, మళ్ళీ మనం కూడా శాశ్వతంగా జైల్లో ఉండాలి అనే ఆలోచనతో ముందు మీ కేసుల నుంచి, ఈడీ కేసుల నుంచి బయటకు వస్తాకే ఈ రాష్ట్రం ఇచ్చిన మ్యాండేట్ని నూట యాభై సీట్లని మీరు వాడుకున్నారు తప్ప, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన ఓటుని మీరు వాడుకున్నారు తప్ప ఎక్కడా కూడా మీరు ఈ ప్రజలకు న్యాయం చేయలేదు. ఏ రోజు ఢిల్లీ వెళ్ళినా ప్రెస్ మీట్ పెట్టి నరేంద్ర మోడీ గారు మనకి ఏం చేశారని కూడా చెప్పలేని దద్దమ్మ ఉప ముఖ్య ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మరి ఇవాళ విశాఖ ఉక్కుని ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ముప్పై రెండు మంది ప్రాణత్యాగం చేస్తే.